Hi friends, welcome to Chakka Rishita YouTube channel. ఈరోజు మన వీడియోలో మనం మినప సున్నుండలు ఎలా చేసుకుంటామో చూద్దాం. దానికి కావాల్సినవి ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు చక్కెర, తగినంత నెయ్యి. సో ఈ నెయ్యి నేను ఇంట్లోనే కరగబెట్టానండి. ఓకేనా, హెల్తీగా ఉంటుంది, చాలా బలం పిల్లలకు కూడా. సో ఇది ఎలా తయారు చేద్దామో చూద్దామా మరి, ఆలస్యం ఎందుకు. స్టవ్ వెలిగించుకుందామండి. సో ప్యాన్ హీట్ అవ్వగానే మనం మినపప్పు వేసేసుకుందాం. ఇవి లైట్ రెడ్డిష్ షేడ్లో వచ్చేసేయాలండి. అయితే మినపప్పు తీసుకున్నారో ఆ కప్పుతో షుగర్ ఇందులో వేస్తున్నానండి. దీన్ని పౌడర్ చేసుకుందాము. మెత్తగా చేసుకుందాము. షుగర్ పౌడర్ రెడీ అయిపోయిందండి. వేసుకుందామండి, మిక్సీలో వేసుకుందాము చల్లారినాక. మినపప్పును కూడా పౌడర్లా చేసుకుందామండి, మెత్తగా చేసుకుందాము. సో మనం ఇందాక చక్కెర పొడి వేసుకున్నాం కదండి, ఇదిగోండి మినపప్పు పొడి కూడా ఎంత ఫైన్గా పెట్టేసుకున్నానో. సో ఇది మీ ఇష్టం, జల్లెడ పోసుకుంటే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ఇలాగే వేసేస్తున్నాను. సో రుచికి సరిపడా నెయ్యి తీసుకున్నానండి, కొంచెం వేడి చేసుకుందాము. సో నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఇంట్లో చేసిందే అండి ఈ నెయ్యి, ఇంట్లో కరగబెట్టాను. సో మన ఈ మినప్పప్పు చక్కెర పిండి చూసారు కదండి, ఈ రెండు. సో ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాము. సో దీన్ని మీ ఇష్టమైన సైజులో బాల్స్లా చేసుకోవాలి. ఇదండి, ఈ విధంగా మనం మినపసుండలు ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకున్నాం కదా. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe Chakka Rishita YouTube channel. Bye అండి. అంటున్నారు, ఎలా ఉంది? నచ్చిందా? ఎలా కేశు, సూపరా? ఇట్లా
ఇట్లా చెప్తామని అనుకోవచ్చు.
రెండా?